హలో అండి, welcome back to Colours of Life. ఇక ఈరోజు సావిత్రి హ్యాండ్లూమ్స్లో ఉన్నానండి. సార్ ఉన్నారు. ఈసారి చాలా స్పెషల్ సేల్ ప్లాన్ చేశారంట మనందరి కోసం. ఒకసారి కనుక్కుందాం. నమస్తే.
నమస్తే అమ్మా.
సో అంటే ఎప్పుడు ఎప్పుడు వచ్చినా వీడియో చేసినా ఏదో ఒక ఆఫర్, ఏదో ఒక ఫెస్టివల్ సందర్భంగానో అలా ఇస్తారు కదా, ఈసారి ఎలా ఉంది?
ఇవన్నీ కూడా కంప్లీట్ మ్యానుఫ్యాక్చరింగ్ అంటే హోల్సేల్ రేట్స్, మీకు తెలియదు కాదు.
ఉమ్.
అయితే మీరు వచ్చారంటే ఏదో ఒకటి డిస్కౌంట్ ఇవ్వాలనే ఉద్దేశంతో ఇప్పుడు ఏం చేస్తున్నామంటే ఈ కార్తీక మాసం సందర్భంగా, కార్తీక మాసం ఉన్న
ఉమ్. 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 ఉమ్.
మా రెండు స్టోర్లో కూడా వింటేజ్ కలెక్షన్ అంటే కొత్త కలెక్షన్ వచ్చింది.
ఓకే.
బెడ్డింగ్, తర్వాత కాటన్, పట్టు, కాంజీవరం, అన్ని అన్ని రకాల కొత్త డిజైన్స్ యాడ్ అయినాయి.
ఉమ్.
ఇది ఇన్బిల్ట్ ఇన్ షాప్ అంటే మా షాప్లో in స్టోర్లో ఎగ్జిబిషన్ సేల్ లాగా పెట్టాం.
In store exhibition. హుహు.
ఇవన్నీ కూడా విజిట్ అయితేనే తెలుస్తుంది. ఎందుకంటే చాలా ప్రతి ఒక్క ప్రోడక్ట్కి మేము ఎగ్జిబిషన్ సేల్ లాగా పెట్టాము.
హ్మ్. హ్మ్. హుహుహు. అంటే ఎగ్జిబిషన్ సేల్ అని పెట్టినప్పుడు తప్పకుండా చాలా అన్ని రకాల చీరలపైన కూడా ఏదో ఒక డిస్కౌంట్ అట్లాంటివి ఉంటాయి. అయితే ఇక్కడ ఇన్ స్టోర్ ఎగ్జిబిషన్ సేల్ అనమాట.
అవును,
అటు Kukatpally బ్రాంచ్లో అయినా సరే, ఇటు జూబ్లీ హిల్స్ బ్రాంచ్లో అయినా సరే మీకు అన్ని రకాల హ్యాండ్లూమ్స్ అవైలబుల్లో పెడతారండి. అంటే ఈవెన్ బ్రైడల్ పట్టు వరకు కూడా అన్నీ ఉంటాయి.
మొత్తం వింటేజ్ కలెక్షన్ అంతా.
హ్మ్.
కాటన్ ఫైవ్ హండ్రెడ్ నుండి one and half two lakhs దాకా ఉంటాయి శారీస్.
హ్మ్. ఓకే.
అన్నిటి మీద కూడా మీకు మీకు బాగా ఇష్టపడేట్టుగా డిస్కౌంట్ ఉంటుంది. అంటే డిస్కౌంట్ అంటే స్పెషల్ డిస్కౌంట్ ఏం కాదు, అది మీరు వచ్చి చూస్తే మీకే అర్థమవుతుంది అంత బాగా.
ఆ! హ్మ్. యాహ్! సర్ప్రైజ్ అనమాట మనందరి కోసం ఆ సేల్ అనేది.
కానీ సర్ప్రైజ్
అండ్ సావిత్రి హ్యాండ్లూమ్స్ పేరులోనే మనకి వింటేజ్ ఉంటుందండి. సో ఇంకా చీరలు కూడా అంతే, తప్పకుండా విజిట్ చేయండి. అండ్ స్టార్ట్ అయిపోయింది ఆల్రెడీ. మీరు ఇంకా ఎక్- ఉమ్.
మీ ద్వారా మంచి కస్టమర్స్ అందరికి కూడా ఇంకోటి అనౌన్స్ చేస్తున్నాను.
ఆ, చెప్పు.
Hyderabad లో ఇంకో బ్రాంచ్ ఓపెన్ చేయబోతున్నాను.
బా, చాలా రోజుల నుంచి మేము అడుగుతూ ఉన్నాం అడుగుతున్నాం ఎక్కడ అనేది రివీల్ చేయరేమో.
అదే ఎక్కడనేది కొద్దిగా అంటే అది రెడీ అవుతుంది.
ఉమ్.
రెడీ అవ్వగానే సాధారణంగా మిమ్మల్ని ఇన్వైట్ చేస్తాను.
ఉమ్.
మంచి కస్టమర్, మంచి కాదు అందరినీ ఇన్వైట్ చేస్తాను పేరు పేరున. కాదు కొద్దిగా టైం తీసుకుంటాను, అంది కొద్దిగా ఇన్నోవేషన్స్ అవుతున్నాయి.
ఆ, అంటే పనులన్నీ అవును రెడీ అయిన తర్వాత.
అవ్వంగానే నేను అనౌన్స్ చేస్తాను, మీ ద్వారానే అనౌన్స్ చేస్తాను.
సో ఇది తప్పకుండా sir. Thank you so much sir and congratulations.
Thank you ma'am.
So collection చాలా బాగుందండి. ఇంకా అంటే టైం వేస్ట్ చేయకుండా కలెక్షన్ చూపిస్తూ మాట్లాడు. ఏ చీరలతో స్టార్ట్ చేద్దాం సార్ ఇప్పుడు?
ఇది పేటేరు శారీస్ అమ్మా.
పేటేరు శారీస్ ఈ మధ్యకాలంలో చాలా చోట్ల వింటున్నాం.
అంటే గుంటూరు దగ్గర, గుంటూరు డిస్టిక్ ఇది.
ఆహా.
పేటేరు అనేది ఒక విలేజ్.
ఉమ్.
అక్కడ స్పెషల్ ఏంటంటే గట్టి నేత నేస్తారు.
ఆహా.
నేత అనేది కవ నేత కాకుండా, అంటే నేతల్లో చాలా రకాల నేతలు ఉంటాయి.
ఉమ్. ఆహా.
కవ నేత అంటే కొద్దిగా పలచగా ఉంటుంది.
ఆహాహా.
ఇది గట్టి నేత, మందంగా వస్తుంది.
గట్టి నేత అంటే మందంగా వస్తుందా అది క్లాత్?
హ్మ్.
అలా అని బరువే ఉండదు, హండ్రెడ్ కౌంట్ పెడదాం కాబట్టి. ఇదే సిక్స్టీ కౌంట్ ఎయిటీ కౌంట్ పెడితే బరువు అయిపోద్ది.
ఆహా!
హండ్రెడ్ కౌంట్ మీద బాగా లైట్ వెయిట్ వస్తుంది.
ఓకే. ఓకే. అదండి తేడా నేతలో.
ఇది పంతొమ్మిది వందలు.
హుహు.
ఇది మంచి జరీ వాడతాం, మీనా బుట్ట వస్తుంది.
హ్మ్. చిన్న బార్డర్.
ఇది వాడేవాళ్ళు దీని ఫ్యాన్స్ ఉన్నారు, అంటే ఇష్టపడేవాళ్ళు బాగా ఉన్నారు.
ఆ! పేటేరు కాటన్‌కి. పైన వైపు బార్డర్ లేదు.
బార్డర్లు ఒక వన్ సైడే వస్తుంది అంతే, వన్ సైడే వితౌట్ బ్లౌజ్,
చీరంతా ఇలాగే ఉంటది. ఆహా! ఆ! ఇది ఓకే. ఇది మనకి పళ్ళు.
పళ్ళు వస్తుంది.
హ్మ్. చిన్నగా. ఇవి కూడా ఇప్పుడు narayanpet లాగా ట్రెండింగ్ అయిపోతాయేమో.
<laughs>
డ్రెస్సెస్ కుట్టించుకోవాలన్నా అట్లా. చిన్న బార్డర్ కదా! హ్మ్. Nineteen hundred Without blouse అండి.
nineteen hundred.
ప్యూర్ పేటేరు కాటన్స్ హండ్రెడ్ కౌంట్.
దీంట్లో కలర్ కాంబినేషన్స్ ఉంటాయి, బార్డర్స్ ఉంటాయి, దీంట్లో పెద్ద బార్డర్స్ కూడా ఉంటాయి.
ఆహా! ఆహాహా!
ఈ వీడియోలు అన్నీ చూపిస్తే వీడియో లెంత్ అయిపోతుంది.
అదే అదే అదే.
మా రెండు బ్రాంచ్ల్లో ఉంటాయి.
హ్మ్. ఇది పేటేరు కాటన్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ narayanpet.
narayanpet ఇది వెయ్యి తొంభై తొమ్మిది. ఇది అంతకుముందు మీరు చూశారు, ఇల్కల్ బార్డరు అంటారు, పళ్ళు కాంట్రాస్ట్ వస్తుంది.
థౌజండ్ నైంటీ నైన్ రేట్లు చూపి ఎల్కెల్ బార్డర్. ఇవి సేమ్ ప్రైస్లో ఉన్న ఉన్నాయా సార్?
పళ్ళు ఇలా కాంట్రాస్ట్ వస్తుంది.
ఇవేంటంటే మంచిగా కొంచెం ఒక పార్టీ వేర్ లుక్ ఉంటుంది అనమాట, తక్కువ ప్రైస్లోనే. ఇదంతా కూడా వీవింగ్లోనే వచ్చేస్తుందండి. ఇది పళ్ళు, చీరంతా
ఇది తొమ్మిది యాభై, అంటే Thousand thousand ninety nine అంటే పదకొండు వందలు.
నైన్ ఫిఫ్టీ, ఇందాకటిది thousand fifty. ఆహా, అంటే ఇక్కడ చెక్స్ వచ్చాయి చూడండి. థౌజండ్ నైంటీ నైన్ ఇది, నైన్ ఫిఫ్టీ ఇది ప్లస్ బూటాది
ఇది పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది.
ఇది.
డిఫరెంట్ డిజైన్స్, అంటే చెక్స్లో కూడా బుట్ట ఉంది.
ఓకే, ఇలా డిజైన్ అంటే ఇంకా కలర్స్ కూడా ఉంటాయి మనకి. ఇంకా ఐడియా కోసం ఇలా పెట్టారు టూ టూ పీసెస్ అనేవి. తర్వాత ఇది సార్ ఇట్లా
ఇది డాకా కాటన్లో మెర్సరైజ్డ్ కాటన్. మీరు only single plain hundred count saris చూసారు జామ్దాని. ఇది వచ్చేసరికి మెర్సరైజ్డ్ కాటన్.
ఓకే, ఢాకాలో మెర్సరైజ్ కాటన్ చాలా బాగుంది సార్ ఇది. అంటే మనము
క్లాత్ మెత్తగా ఉంటుంది, కాకపోతే ఆ డాకా కాటన్ మీద కొద్దిగా బరువు ఉంటుంది, అంటే మెర్సరైజ్డ్ వచ్చింది కాబట్టి చీర అంతా వస్తుంది.
ఆహా వచ్చింది. ప్లస్ ఏంటంటే ఇదంతా వీవింగ్లోనే, స్పెషల్ ఎంబ్రాయిడరీ కాకుండా ఇది వీవింగ్లోనే ఇలా తీసుకున్నారు.
మొత్తం వీవింగ్, వీవింగ్లోనే వస్తుంది.
బ్లౌజ్ ఉంటుందా సార్ ఇందులో? బ్లౌజ్ రన్నింగ్.
రన్నింగ్ బ్లౌజ్ వస్తుంది. మూడు వేల రెండు వందల యాభై,
ఆహా, three thousand two fifty.
two Fifty.
ఇది ప్లెయిన్ ఇచ్చి చిన్న బార్డర్ ఇచ్చారు బ్లౌజ్, బ్లాక్ అండ్ రెడ్.
ఈ ఈ బార్డర్ కూడా ఈ థ్రెడ్ దీని మీద పడకుండా కుప్పడం లాగా నేస్తారు, అందువల్ల కాస్ట్ ఇది.
ఆహా, ఓహో, త్రీ టూ ఫైవ్ జీరో, మూడు వేల రెండు వందల యాభై. ఇందులో కలర్స్ ఇక జరిపోగు ఏం లేకుండా మొత్తం థ్రెడ్స్తోనే చేశారు.
చాలా యూనిక్గా ఉంటుంది.
తర్వాత
ఇది చీరాల కాటన్ హండ్రెడ్ కౌంటు, పంతొమ్మిది యాభై. బూటీస్ వస్తాయి ఇలా, సింపుల్గా ఉంటుంది.
నైన్టీన్ ఫిఫ్టీ. ఈ చీరలన్నీ రెగ్యులర్గా ఉంటాయండి మన సావిత్రి హ్యాండ్లూమ్స్లో.
ఇది ఇరవై ఆరు తొంభై తొమ్మిది. డిజైన్ డిజైన్ బట్టి రేటు.
రేట్ ఇలా.
ఇవన్నీ కూడా హండ్రెడ్ కౌంట్ కంప్లీట్. ఇవే కాకుండా మళ్ళీ మంగళగిరి కాటన్ పదమూడు వందలు.
మంగళగిరి కాటన్లో ఎంత బాగుందో చూడండి. మంచి off white, light blue colour borders,
సింపుల్గా జరీ లేకుండా ఇలా వస్తుంది.
అఫీషియల్ పర్పస్ అట్లాగా ఎంత బాగా కనబడతాయండి. చాలా లైట్ వెయిట్ ఉంది.
Contrast blouse
పళ్ళు బ్లౌజ్ కాంట్రాస్ట్ అండి. Same thirteen hundred.
thirteen hundred. దీంతో మెయిన్ ఈ క్రీమ్ కలర్ అనేది కామన్, బార్డర్ కలర్ మారుతుంటుంది,
Grey, light orange colour, just that.
orange. ఇలా ఇంకా చాలా కలర్స్ ఉన్నాయి. నేను ఇంకా వేరే కలర్స్ కలెక్షన్ చూపిస్తాను.
And free shipping మనకి.
India wide free shipping.
ఇది కూడా మనకి narayanpetలోనే
Mercerised cotton
చాలా ట్రెండింగ్ శారీస్ అండి. ఇంకా అంటే ఒక్కోసారి వీడియోలో ఇవి చూపించాము, బట్ స్టోర్లో అయితే అవైలబుల్ ఉంటాయి.
ఎప్పుడు ఉంటాయి. ఒకవేళ ఒక్కొక్కరు కస్టమర్స్ వచ్చినప్పుడు కలర్స్ ఏమన్నా అయిపోయి ఉంటాయి, కానీ ప్రతి ఒక్క వారం దీన్ని కలెక్షన్ యాడ్ అవుతూనే ఉంటాయి.
అప్డేట్ అవుతున్నాయి. ఈ కలర్ మరీ ట్రెండ్ ఇంకా చాలా బాగుంటుంది.
చాలా బాగుంది. బ్లాక్ చిన్న బార్డర్.
చిన్న అంచు. ఎంత కాస్ట్లో వచ్చాయి సార్ ఇవి?
ఇది వచ్చేసరికి పదమూడు యాభై.
ఆహా, పదమూడు యాభై. ఇప్పుడు మనకి ఇదే
దీంట్లో బార్డర్ లెస్ కూడా ఉంటాయి, అది కూడా సేమ్, అంటే మధ్యలో బుట్టి వస్తుంది ఇది.
ఓకే, ఇది సేమ్ ప్రైజే.
పదమూడు యాభై, ఇవన్నీ కూడా పదమూడు యాభై.
అయితే డ్రెస్సెస్ మెటీరియల్స్ గురించి అడుగుతూ ఉంటారు, అవి కూడా ఉంటాయండి.
డ్రెస్ మెటీరియల్స్ కూడా ఉంటాయి. తర్వాత పట్టు కూడా చాలా కలెక్షన్ వచ్చింది. కొన్ని డిజైన్స్ చూపిస్తాను. ఇది పట్టులో ఇది ఒక డిఫరెంట్ స్టైల్, ఆరు వేల తొమ్మిది వందలు.
కలర్ చూడండి. ఆహా, సిక్స్ థౌజండ్ నైన్ హండ్రెడ్. ఎంత బాగుందో చూడండి ఇది.
మొత్తం చెక్స్.
లావెండర్ రెడ్ గ్రీన్ అది కాంబినేషన్ బ్లౌజ్.
మీ మిగతా స్టోర్ లాగా నేను డిస్కౌంట్ ఎక్కువ ఇవ్వలేకపోతున్నాను. అదే నా అంటే రేటు నేను చాలా తక్కువ పెడతాను.
అంటే
కారణం ఏంటంటే వీవర్ కూలీ, నా స్టాఫ్కి కావాల్సిన కొంత కొద్ది మార్జిన్తో నేను ఇది రేట్ ఫిక్స్ చేస్తాను.
అందుకని అంటే ముందు నుంచి ఫాలో అయ్యే వాళ్ళకి అర్థమవుతుందండి మన
అర్థమవుతుంది. ఎందుకంటే ఇప్పుడు narayanpet మీకు పదమూడు యాభై ఇచ్చాను. దాదాపు టూ త్రీ ఇయర్స్ నుండి కూడా నేను అదే ప్రైస్ అమ్ముతున్నాను.
అదే ప్రైస్, అదే ప్రైస్.
పెరిగినా కానీ కొంత. ఇది ఏడు వేల ఎనిమిది వందలు, మొత్తం టిష్యూ వస్తుంది.
ఓకే, బార్డర్లో చిలకలు వచ్చాయి, చాలా బాగుంది. ఇలా ఉంటుందండి చీర. ఇప్పుడు శాంపుల్ కోసం ఒక్కొక్క డిజైన్ మాత్రమే చూపిస్తున్నామండి. చాలా ఉంటాయి డిజైన్స్ ఇంకా. మీరు in case video call through కూడా మీకు ఎలాంటి కలెక్షన్ కావాలన్నా, పట్టులో డిఫరెంట్ వెరైటీస్ కావాలన్నా కూడా అడగొచ్చు.
అవును, ఇది చూసారు క్లాత్,
సరే, ఎంత సాఫ్ట్గా ఉంది. ఏంటి ఇది ఇప్పుడు మెటీరియల్ మనకి?
ఇది Dhaka cotton one twenty count, one twenty count
Dhaka cotton, చాలా సాఫ్ట్గా ఉంది. Jamdani కనబడుతుంది మనకి, Dhaka cotton.
Jamdani. దీంట్లో రెండు వేల చిల్లర నుండి ఉన్నాయి.
అసలు
ఇది వచ్చేసరికి మీకు
ఇక్కడ మూడు ninety nine.
three thousand nine hundred ninety nine, అంటే రెండు వేల చిల్లర నుండి టెన్ థౌజండ్ దాకా ఉంటాయి ఇవి.
ఆహా, ప్యూర్ హ్యాండ్లూమ్స్ అండి. ఇంకా ఇప్పుడు చూపించేవి ప్రైస్ మారుతుందా సార్? సేమా?
డిజైన్ బట్టి కొద్దిగా మారుతుంది.
ఆహాహా. ఒక్కొక్క చీర ఒక్కొక్క ప్రైస్లో ఉండొచ్చండి, ఎందుకంటే కొన్ని రేట్స్ ఉంటే ఇక్కడ చెప్పేస్తున్నాము. అయితే పొందూరు జామ్దాని వేరు, ఇప్పుడు మనం చూసేది వేరు అట్లా.
ఇది ఢాకా జామ్దాని, మన వెస్ట్ బెంగాల్లో తయారవుతుంది.
అంటే మీరంటే ఇట్లా క్లారిటీగా చెప్తున్నారు కదా సార్, బయట మార్కెట్లో అన్ని స్టోర్స్ వాళ్ళు అట్లా చెప్పరు కదా, క్లారిటీ అయితే ఉండాలి.
అదే
సో పొందూరులో కావాలన్నా కూడా మనకి ఉంటాయి.
ఏం లేదమ్మా, నాకు తెలిసింది చెప్పటం నాకు ఇష్టం, తెలిసినంత వరకే చెప్పగలుగుతాను, అంతకంటే ఒక్క మాట కూడా నేను చెప్పలేను.
ఇది సార్, ఇది కొత్తగా కనబడుతుంది
ఇది ఖాదీ సిల్క్ మీద ఈ స్పెషల్ ఏంటంటే బార్డరు ఈ షిబోరి ప్రింట్, ఇది బాడీ మొత్తం కూడా డిజిటల్ ప్రింట్.
షిబోరి తీసు. ఓకే,
క్లాత్ మాత్రం చాలా బాగుంటుంది.
క్లాత్ బాగుంది.
దీని కాస్ట్ పంతొమ్మిది యాభై.
నైన్టీన్ ఫిఫ్టీ అండి. సాఫ్ట్ ఉంది, మంచిగా ఇట్లా షైన్ కూడా ఉంది.
అంటే చిన్న ఏజ్ వాళ్ళకి కూడా బాగుంటాయి.
పళ్ళువా? పళ్ళు బ్లౌజ్ సేమ్ ఉన్నట్టున్నాయి.
సేమ్ పళ్ళు, blouse, border.
shibori Light weight ఉందండి, గ్రామ్స్లో ఉంటుంది వెయిట్. ఇందులో కలర్స్ కూడా ఉన్నాయి.
కలర్స్ చాలా ఉన్నాయి, నేను కొన్ని చూపిస్తున్నాను.
బాగున్నాయి చూడండి, కలర్ఫుల్గా మంచిగా బార్డర్. ఆ బార్డర్ ఏదైతే కలర్లో వచ్చిందో పళ్ళు బ్లౌజ్ కూడా అలాగే ఉంటాయి. బాగున్నాయి సార్ ఇవి కొత్తగా. నెక్స్ట్ పట్టులో నేను
పట్టు ఇవన్నీ సిల్క్ మార్క్ పట్టు.
హ్మ్. హ్మ్.
మా దగ్గర పట్టు సిల్క్ మార్క్ నాలుగు వేల ఎనిమిది వందల యాభై నుండి సిల్క్ మార్క్ మేము ఇవ్వగలుగుతాం.
ఆ! ఓకే.
ఇక అక్కడ నుండి one and half two lakh దాకా ఉంటాయి.
హ్మ్.
సిల్క్ మార్క్ అంటే ఏం లేదండి, మేము అది ఎవరో తీసుకొచ్చి ఇచ్చింది కాదు, సెంట్రల్ గవర్నమెంట్ మాకు మేము పెట్టుకోతా అంటే ఈ శారీకి పెట్టడానికి మాకు ఎలిజిబుల్ ఇచ్చింది.
హ్మ్. హ్మ్.
అందువల్ల మేము ఎలిజిబుల్ ఉన్న చీర ప్రతిదానికి పెడతాం.
సిల్క్ మార్క్ అనేది పె- పెడతారు.
ఎంతో వాల్యూ. గోల్డ్లో హాల్ మార్క్ ఎలా ఇంపార్టెన్స్ ఇస్తాము మనం, పట్టు శారీకి ఆ సిల్క్ మార్క్ అనేది అంత ఇది.
హ్మ్. హ్మ్. సిల్క్ మార్క్ అనేది కూడా అలా.
తర్వాత హ్యాండ్లూమ్ కాటన్కి కూడా దానికి అప్లై చేసాము, ఇంకా మాకు రాలేదు సర్టిఫికెట్.
ఆహా!
అది కూడా మేము త్వరలో ట్యాగ్ పెట్టగలుగుతాం, ఎందుకంటే జెన్యున్ హ్యాండ్లూమ్ శారీ అని.
ఆహా! ఓకే. ఆహాహాహా! కానీ ఇవాళ రేపు కూడా మనం ఎంత వీవర్స్ అయినా కూడా ఆ ట్యాగ్, ఆ మార్క్ ఉంటేనే మళ్ళీ నమ్ముతున్నారు కొంతమంది.
అంతే కదమ్మా.
అట్లా. అంతేలేండి. ఇప్పుడు మీరు గోల్డ్ అన్న తర్వాత హ్మ్.
ఇప్పుడు ఇంత ఇంత డబ్బు పెట్టుకున్నప్పుడు దానికి నమ్మకంగా తీసుకుంటే అది కట్టుకున్న వాళ్ళకి కూడా ఎంతో హాయిగా ఉంటుంది.
అవును.
అంటే అది ఆ ఫీల్ వేరు.
అంటే ఇది ఖచ్చితంగా ఇది అని తెలుస్తది అన్నమాట అట్లా.
అంతే కదమ్మా. ఇప్పుడు మనం జ్యువెలరీ షాప్కి వెళ్ళాము, అది హాల్ మార్క్ ఇచ్చి మనం నచ్చిన రేట్లో తీసుకు తీసేసుకుంటాం, పది రూపాయలు రేటు అటో ఇటో.
హ్మ్. అవును. అవును. అవును.
కానీ జెన్యున్ క్వాలిటీ తీసుకున్నాము అంటే అది మనము నమ్మకం నమ్మకము అది సాటిస్ఫాక్షన్ వేరు, అది మాటల్లో చెప్పలేంది.
కస్టమర్‌కి ఒక నమ్మకం వచ్చేస్తది ఇంకా అది. హ్మ్. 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 అవును.
అందుకని మేము కూడా ప్రతిదానికి ఇంపార్టెన్స్ ఇస్తాం.
హ్మ్. అలా. ఇది పద్నాలుగు వేలలో ఉంది కదా సార్ ఇది?
ఫోర్టీన్ థౌజండ్.
హ్మ్. ప్యూర్ అండి.
దానికి తోడు ఈ పట్టు వచ్చేసరికి ఒక అనిల్లో ఎనిమిది పోగులు కూర్చునేటట్టుగా ఉంటుంది ఇది.
హ్మ్. హ్మ్. ఆహా!
అంటే థిక్నెస్ పెరుగుతుంది.
పెరుగుతుంది. హ్మ్. సేమ్ దీంట్లోనే కదా సార్ ఇది? కొంచెం అంటే సేమ్ అదే అదే కలర్స్.
దాంట్లోనే ఆ డిజైన్లోనే కలర్స్
లైట్ వెయిట్ ఉందండి, చిన్న బార్డరే.
ఇవన్నీ ఇలా రకరకాలుగా ఉన్నాయి.
హ్మ్.
స్టోరు మా రెండు స్టోర్లో ఉంటాయి కాబట్టి మీకు అందుబాటులో ఉన్న స్టోర్కి వచ్చి తీసుకుంటే ఈ వింటేజ్ కలెక్షన్ అంతా కూడా చూడొచ్చు.
హ్మ్. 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 సో దీపావళి ముందు మిస్ అయ్యామే సావిత్రి హ్యాండ్లూమ్స్ నుంచి అనుకున్నాము.
<laughs> మేము కొద్దిగా
ఆ, ఆ, మీరు ఇందాక అన్నారు కదా కొత్త స్టోర్స్, కొత్త బ్రాంచెస్, ఆ పనిలో బిజీగా ఉన్నట్టున్నారు.
ఇక్కడ Hyderabad ఏ కాకుండా ఇంకో బ్రాంచ్ విజయవాడలో కూడా ఓపెన్ చేయబోతున్నాం త్వరలో.
ఆహా! ఓకే.
అది కూడా కన్స్ట్రక్షన్ జరుగుతుందని కొద్దిగా మేము అనౌన్స్ చేయలేకపోతున్నాం.
ఆ. మ్మ్. సో త్వరలోనే ఆ ప్రాసెస్ అంతా కంప్లీట్ అవ్వగానే రివీల్ చేస్తారండి. ఇది బాగుంది సార్ ఇది. అంటే రెగ్యులర్ బూటా స్టైల్ కాకుండా అక్కడ ఇవ్వడము ఇదంతా బాగుంది.
డిఫరెంట్ బార్డర్లో కూడా ఇలా మీనాకరీ.
మ్మ్. ప్రైస్
ప్రైస్ వచ్చేసరికి
Eleven
Eleven thousand nine hundred.
eleven thousand nine hundred అండి. అండ్ ఇప్పుడు ఇన్ స్టోర్ ఎగ్జిబిషన్ సేల్లో కూడా చాలా రకాల వెరైటీస్ ఉంటాయండి. ఇప్పుడు వీడియోలో చూపించేవే కాదు, ఇంకా నెంబర్ ఆఫ్ వెరైటీస్ ఉంటాయి.
మొత్తం ప్రతి ప్రోడక్ట్ మా రెండు స్టోర్లో ఉన్న ఏ శారీ, ఏ డ్రెస్ మెటీరియల్, ఏ ఫ్యాన్సీ శారీ పట్టుకున్నా మీకు మా మా స్టాఫ్ దానికి సంబంధించిన మొత్తం డీటెయిల్స్ అన్ని చెప్పగలుగుతారు.
ఒక్కొక్క చీర ఒక్కొక్క స్టైల్లో వచ్చింది. ప్రైజెస్ ఏమైనా మారుతాయా సార్ వీటివి?
రకరకాలుగా అంటే డిజైన్ బట్టి ఉంటాయి.
ఆహా, ఓకే.
నేను ప్రతిదీ అంటే టైం వృధా అయిపోతుందని చూపి చెప్పట్లేదు. ఇలా చాలా కలెక్షన్ ఉంది పట్టులో.
పట్టులు.
అలాగే ఇది మోడాల్ సిల్క్ అజరక్ ప్రింట్
ఆహా,
మూడు వేల తొమ్మిది వందలు. అజరక్ ప్రింట్ అంటే మీరు అంతకుముందు చందేరి మీద చూసుంటారు పాత వీడియోలో, మా ఈ ఎప్పుడూ ఉంటాయి.
చందేరి పైన చూసాము.
ఇదంతా కొత్త కలెక్షన్ వచ్చిందని చూపిస్తున్నాను.
మోడల్ సిల్క్లో అజ్రక్ ప్రింట్ అండి. ఈ ఫ్యాబ్రిక్ అయితే చాలా ట్రెండింగ్, చాలామంది అడుగుతూనే ఉంటారు రెగ్యులర్గా. చాలా సాఫ్ట్గా ఉంటుందండి, బాగుంటుంది. Three thousand nine hundred. So పక్కా మన సావిత్రి హ్యాండ్లూమ్స్లో ఏదైనా తీసుకున్నామంటే క్వాలిటీ గ్యారంటీ అన్నట్టు. ఇంకా ఇది చూడండి, ఇది ఒక ప్యాటర్న్,
ఇలా డిఫరెంట్ స్టైల్స్తో ఉన్నాయి.
ఇది కొత్తగా కనబడుతుంది.
మంగళగిరి కాటన్ మీద గ్యాప్ బార్డర్ వచ్చి ఇది తంజావూరు ప్రింట్, పంతొమ్మిది వందలు దీని కాస్ట్.
ఆహా, మంగళగిరి కాటన్స్ గ్యాప్ బార్డర్లో తంజావూరు ప్రింట్స్ తీసుకున్నారు. ఇంక ఇది హిట్ అయిపోతుందేమో సార్. ఇక్కడ కలర్ కూడా మంచి బ్లాక్, పైన ఇట్లా చిన్న టెంపుల్ వీవింగ్.
అలా వదిలేయకుండా చిన్నది Mangalagiri cotton pure hundred count
అదే అదే. ఆహా, రన్నింగ్ బ్లౌజ్
running dress
ఎంత బాగా కనబడుతుందో ఆ తంజావూరు ప్రింట్స్ అక్కడ ఇచ్చేసరికి బార్డర్లో. ప్రైస్ ఎలా ఉంది? నైన్టీన్ Nineteen fifty.
పంతొమ్మిది యాభై.
Okay,
దీంట్లోనే థ్రెడ్ బార్డర్ మీద మళ్ళా ఎంబ్రాయిడరీ వర్క్
మంగళగిరిలోనే ఇది బార్డర్ థ్రెడ్ వీవింగ్తో తీసుకున్నారండి. మంచిగా చిన్న చిన్న ఫ్లవర్స్ ఎంబ్రాయిడరీ వర్క్లో ఇచ్చారు. సాఫ్ట్ అంటే సాఫ్ట్గా ఉంది చీర.
పంతొమ్మిది యాభై దీని కాస్ట్ కూడా.
కలర్ కూడా మంచి గ్రీన్ కలర్, సేమ్ nineteen free shipping అండి.
ఇది running blouse. ఇండియా వైడ్ ఫ్రీ షిప్పింగ్ ఉంది. మా స్టోర్కి విజిట్ అయితే ఇంకా చాలా రకాలు చూసి తీసుకోవచ్చు.
అలాగే ఇంకొక ఐటమ్, ఇది ప్లెయిన్ శారీ నేను తయారు చేయించాను, హండ్రెడ్ కౌంట్.
ఓకే, ఎంత బాగుందో ఇది.
దీని దీనికి కలంకారీ ప్యాచ్ చేయించాను.
ఆ బార్డర్లో చూసేదంతా కూడా కలంకారీ ప్యాచ్ వర్క్ అండి. ఎంత బాగుందో చీర.
అది బ్లౌజ్,
ఫస్ట్ చీర చూపిద్దాం, బ్లౌజ్ మళ్ళీ చూపిద్దాం. ఇది పళ్ళు, పైన వైపు ఇట్లా బార్డర్లెస్ ఉంటుంది.
పళ్ళు,
ఇదంతా కూడా ప్యాచ్ వర్క్ అనమాట. అంటే ఇది వేరే ఫ్యాబ్రిక్, దీనికి యాడ్ చేశారు, ఫ్యూజన్ కాన్సెప్ట్. బ్లౌజ్ ఇంకా బాగుంది. ఇది చూడండి, మల్టీపర్పస్ చాలా వాటికి యూజ్ చేయొచ్చు ఇదనమాట. ఇది చాలా పెద్దదిగా కూడా ఉంది.
వన్ మీటర్ బ్లౌజ్ వస్తుంది.
ఓకే, ఇది చూడండి, సూపర్ ఉంది. కలర్స్ చూద్దాం.
దీని కాస్ట్ మళ్ళీ ఒకసారి చెప్తున్నా, two thousand one hundred
Two thousand one hundred colours. ఇప్పుడు దీనికి తగ్గట్టుగా బ్లౌజెస్ ఉంటాయి,
మ్యాచ్ ఉంటుంది.
చాలా బాగున్నాయి. అండ్ ఇది ఇంకా స్పెషల్ కలర్ చూడండి, గ్రే బ్లాక్ వచ్చేసరికి చాలా బాగుంటుంది.
అవును, కాంబినేషన్ బాగుంటుంది.
చాలా నీట్గా కూడా చేయించారు. వీటితో డ్రెస్సెస్ కూడా కస్టమైజ్ చేయించుకోవచ్చు, మన choice. Two thousand one hundred rupees.
Banaras fancy nine thousand five hundred. అంటే ఈ ఫ్యాబ్రిక్ వచ్చేసరికి మీకు
ప్యూర్ బెనారస్లో చూస్తున్నామండి మనము. అసలు ఆ ఫోల్డ్ చూడండి ఎంత చిన్నగా ఉంది, ఇట్లా Purity కాబట్టి నైన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్.
ప్యూర్ అండి, ఇవన్నీ కూడా pure.
ఇందులో కూడా మనకి అన్ అంటే బడ్జెట్ రేంజ్ నుంచి కూడా ఉంటాయి. ఇప్పుడు ఇవి కొత్తగా వచ్చాయి కాబట్టి ఇవి చూపిస్తున్నాం.
Nine thousand five hundred.
కొన్ని డిజైన్స్
ఇది కూడా దాంట్లోనే ఇది ఒక డిజైన్.
రంకాట్ ప్యాటర్న్స్ అంటాం చూడండి బెనారస్లో, అవి ప్యూర్లో చూస్తున్నాం మనం.
ఈ దీంట్లో ఇమిటేషన్స్ కూడా సేమ్ డిజైన్స్ వస్తాయి, కానీ ఈ ఫీల్ పట్టుకుంటే తెలుస్తుంది.
వస్తాయి, అవును తెలుస్తుంది ఆ పట్టు ఫీల్ అనేది. నెక్స్ట్ వన్
ఇది బెనారస్ అమ్మ, six thousand eight hundred.
six thousand eight hundred రూపీస్లో అండి. ఏదైనా ఫంక్షన్కో ఈవెన్ మనం పెళ్ళికి వెళ్ళాలి అనుకున్నా కూడా ఇట్లాంటి చీరలు లైట్ వెయిట్లో హ్యాపీగా కట్టుకొని వెళ్ళొచ్చు.
Light weight, ఇంత జరి వచ్చినా కానీ మీకు లైట్ వెయిట్ వస్తుంది. Six thousand eight hundred. తర్వాత ఇంకొక ఐటమ్, ఇది కొత్త డిజైన్, కంచి కాటన్, చీరాల కంచి కాటన్. ఇది టూ టూ సైడ్ కూడా ఇలా వస్తుంది బార్డర్.
వీవింగ్ బార్డర్ అంటే
చీర అంతా కూడా డిఫరెంట్.
ఆ బూటా అనేది బాగుంది, చిన్న సింపుల్గా చూడండి ఇట్లాగా.
అవును, ఈ బుట్టా స్పెషల్ ఇది.
ఇట్లా ఒకసారి చూస్తే ఇట్లా థ్రెడ్ వీవింగ్తో నీట్గా
Hundred count cotton, two side border, బార్డర్లో కూడా చెక్స్ వస్తుంది. మళ్ళీ ఈ బుట్ట కూడా స్పెషల్ మీనా బుట్ట.
బ్లౌజ్ ఉంటుందా సార్ ఇందులో?
Running blouse.
Running blouse.
పదిహేను యాభై దీని
Fifteen hundred and fifty rupees. Colours ఇప్పుడు ఇది ఒక్క డిజైన్ అనే కాదండి, మీరు స్టోర్కి వస్తే
చాలా చాలా డిజైన్స్ ఉన్నాయి.
అండ్ ఈ ఎగ్జిబిషన్ సేల్లో మంచి డిస్కౌంట్తో కూడా మీరు తీసుకోవచ్చు. చూడండి ఇట్లాగా కార్తీక మాసం వరకు మీకు మనకి ఇక్కడ ఇన్ స్టోర్ ఎగ్జిబిషన్ సేల్ అనేది ఉంటుంది.
అవును, ఇది ఒక థ్రెడ్ వీవింగ్తో ఇది ఒక డిఫరెంట్ డిజైన్. మూడు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది.
Three thousand nine hundred and ninety nine rupees. మంచిగా ట్రెడిషనల్ స్టైల్లో చాలా బాగుంది. మెత్తగా క్లాత్ కూడా.
Cloth hundred hundred count. Zari ఇష్టపడని వాళ్ళకి థ్రెడ్ బాగుంటుంది కంఫర్ట్గా.
ఇది జరీ కాదండి, చూస్తే అట్లా అనిపిస్తుంది కానీ మొత్తం థ్రెడ్డే.
తర్వాత కాంట్రాస్ట్ బ్లౌజ్,
బాగుంది. రన్నింగ్ ఇచ్చారా? Contrast ఇచ్చి, ఓకే ఓకే కాంట్రాస్ట్ ఇచ్చి.
కాంట్రాస్ట్
ఇందులో కలర్స్ కూడా ఉన్నాయి.
మూడు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది.
పర్పుల్కి గ్రీన్ కలర్ మ్యాచింగ్ తీసుకున్నారు.
మూడు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది. ఇవన్నీ కూడా ఆరెంజ్.
చాలా సాఫ్ట్ అంటే soft, pure quality. Grey grey కలర్కి కూడా మంచి మెరూన్ కలర్ బార్డర్స్.
ఇవి చందేరి మూడు వేల ఎనిమిది వందలు. ఇది కూడా బాగుంటుంది క్లాత్. అంటే ఇది పట్టు గ్యాస్ కాటన్ మిక్స్.
ఆహా, పట్టు అండ్ గ్యాస్ కాటన్ మిక్స్లో తెచ్చారండి ఇది.
మూడు వేల ఎనిమిది వందలు.
చాలా లైట్ వెయిట్ ఉంది ఇది కూడా. బార్డర్ కూడా ఏంటంటే యాంటిక్ జరీ వీవింగ్ తీసుకున్నారు.
యాంటీ సరే.
బ్లౌజ్ ప్లెయిన్, చీర లెహరియా అంటే జిగ్జాగ్ వీవింగ్, వీవింగ్ కాదు జిగ్జాగ్లో వచ్చింది.
అవును, దీంట్లోనే ఇంకొక కలర్.
గ్రీన్. నెక్స్ట్ ప్యాటర్న్ చూద్దాం.
ఇది కంచి కాటనే, పంతొమ్మిది వందలు దీని కాస్ట్.
నైన్టీన్ హండ్రెడ్ అండి, కంచి కాటన్లో ఒక వెరైటీ.
ఇది చూడండి.
అంటే బార్డర్ వచ్చేసరికి కాపర్ జరీ, చీర అంతా కూడా ఇలా కింద రంపం డిజైన్, చీర మొత్తం వస్తుంది. పళ్ళు రిచ్ పళ్ళు, రన్నింగ్ బ్లౌజ్ ఇది ప్లెయిన్.
ఓకే, బాగుంది. ఇందులో కూడా షైన్ ఉంది క్లాత్లో.
నైన్టీన్ హండ్రెడ్.
వైట్ గ్రే కలర్ చూడండి, మేతి కలర్ అంటాం కదా అట్లా.
ఇలా ఇంకా కలర్స్ ఉన్నాయి, నేను కొన్ని చూపిస్తాను. ఇది ఖాదీ సిల్క్ మీద నిజాం బార్డర్ కలంకారీ ప్రింట్, ఇరవై రెండు యాభై.
Two thousand two fifty rupees అండి. వీటిల్లో ఏంటంటే డిజైన్స్ మారుతుంటాయి చీర చీరకి కూడా. ఇదో డిజైన్, పళ్ళు కలంకారీ, ఇక్కడంతా కూడా క్రీపర్ డిజైన్, బ్లౌజ్ ఫ్లవర్ డిజైన్.
ఇది బ్లౌజ్, ఇరవై రెండు యాభై దీని కాస్ట్. దీంట్లో ఇట్లా black black and white
చాలా బాగుంది. పిచ్వాయి డిజైన్లో వచ్చిందండి చీర.
pitch white design.
ఇది పళ్ళు, చీర అంతా కూడా ఈ విధంగా ఉంది. ఇంకొక డిజైన్ చూద్దాం. ఇది ఇది పళ్ళు అండి,
పళ్ళు చీర అంతా సన్న డిజైన్ వస్తుంది.
లోటస్ ఇట్లా చీర, మెరూన్ కలర్ ఇది. సో రెండు మూడు డిజైన్స్ మాత్రమే చూపిస్తున్నాము. మీరు వచ్చేసేయండి మన కూకట్పల్లిలో అయినా లేదంటే ఇక్కడ జూబ్లీ హిల్స్లో అయినా.
ఇది Banaras pure
pure Banaras
antique zari, పదకొండు వేల ఎనిమిది వందలు.
ఎంత బాగుందో చూడండి ఫ్యాబ్రిక్, యాంటిక్ వీవింగ్ ఇదంతా. లైట్ లెమన్ ఎల్లో కలర్ వచ్చిందండి చీర, బాగుంది. దీంట్లో కూడా కలర్స్ ఉన్నాయి.
కలర్స్
ఇలా చూసారు కదా.
అంటే కొద్ది కొద్ది కలెక్షన్. అలాగే వెడ్డింగ్ కలెక్షన్ కూడా చాలా ఉంది. హై ఫ్యాన్సీ అంటే సిక్స్టీ సెవెంటీ థౌజండ్ దాకా కూడా ఉన్నాయి, మంచిగా యంగ్స్టర్స్కి ఉపయోగపడేట్టుగా ఉన్నాయి.
డిజైనర్ కలెక్షన్ అలాంటిది కూడా ప్యూర్లో, ప్యూర్ ఫ్యాబ్రిక్లో అవుతుంది అనమాట. లైక్ ఫ్యూజన్ కలెక్షన్ కూడా
కాశ్మీర్ నుండి కన్యాకుమారి వరకు హ్యాండ్లూమ్ సెంటర్స్లో ఎక్కడెక్కడ కలెక్షన్ ఉందో దాదాపుగా చాలా వరకు మా రెండు స్టోర్లో ఉంటాయి, హ్యాండ్లూమ్స్ ఉంటాయి.
మన సావిత్రి హ్యాండ్లూమ్స్లో ఉంటాయన్నమాట. సో అందుకనే అండి వింటేజ్ కలెక్షన్లో exhibition sale, in store exhibition sale అయితే స్టార్ట్ చేశారు. మిస్ అవ్వద్దు, ఒకసారి స్టోర్కి అయితే విజిట్ చేయండి. ఏ బ్రాంచ్ అయినా సరే మీకు ఎక్కడ దగ్గరలో ఉంటే అక్కడికి విజిట్ చేసేసేయండి. వీడియోలో చూపించింది చాలా కొంత కలెక్షన్ మాత్రమే. మీరు వస్తే అన్ని రకాల హ్యాండ్లూమ్స్ కానీ పట్టు కానీ డిస్కౌంట్స్లో కొనొచ్చు.
పర్టికులర్ మీ బడ్జెట్లో
అన్నారు కదా మీరు ఐదు వందల నుంచి కూడా వన్ ల్యాక్ అబోవ్
ఎవరికి ఏ బడ్జెట్లో ఉన్నా సావిత్రి హ్యాండ్లూమ్స్ సాదరంగా ఆహ్వానిస్తుంది.
రెడీగా ఉంచుతుంది అలా.
Thank you so much sir.
Thank you అమ్మా.
మీకు కూడా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.